సో ఈసారి మళ్ళా Etela Rajender మళ్ళా రాజకీయంగా పునర్వైభవం వచ్చే అవకాశం ఉందంటారా వచ్చే పార్లమెంట్ ఎన్నికలతోటి?
పునర్వైభవం అంటే ఏందో నాకు తెలియదు కానీ
అంటే మీరు గత ఇరవై సంవత్సరాలుగా అనేకమైన పదవులు అనుభవించడం జరిగింది, అనేకమైన కీలకమైన మొన్న కీలకమైన ఎలక్షన్లో కూడా విన్ అయ్యడం జరిగింది. సో ఇప్పుడు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కొంత రాజకీయంగా వెనుకడుగేశారేమో అనిపిస్తుంది.
ఒక మాట చెప్పన్నా, నేను ఒక మాట చెప్తున్నాను శ్రీనివాస్ గారు, కొంత కోపం వస్తుండొచ్చు నాలాంటి మాట్లాడితే. రెండు వేల ఇరవై రెండు రెండు వేల రెండులో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినా ఇవాల్టి వరకు ఆనాడు ఎమ్మెల్యే కానప్పుడు, ఎమ్మెల్యేగా రాజీనామా చేసినప్పుడు, ఇవాళ ఎమ్మెల్యే లేనప్పుడు ఎప్పుడు కూడా నాకు ప్రజల పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉంది.
అవును.
సమస్యల పరిష్కారంలో నా వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటాననేటువంటి భావన ఉంది నాకు. నేను ఎక్కడ చిన్న అయ్యో నా పదవి అయిపోయింది కదా అని చెప్పి నేను చిన్నగా వచ్చాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు నా బ్రాండ్ ఇమేజ్ గట్లే ఉందని అనుకుంటున్నా. నన్ను ప్రజలు గట్లే ప్రేమిస్తారు అనుకుంటున్నా తప్ప పదవి ఉంటే ఎవరికి ఎవరిని చీకొడతారు? పదవి ఉన్నప్పుడు డాబు దర్పం ప్రదర్శించి ఎవరికి అందకుండా ఉండి ఫోజులు కొడతారు చూసినా వాళ్ళకి ఇది అంతా ఉంటుంది. కానీ పదవి ఉన్నా గట్లే ఉన్నాం, పదవి లేకున్నా గట్లే ఉన్నాం. కాబట్టి మాలాంటి వాళ్ళకి ఎప్పుడు వైభవం, పూర్వవైభవం కాదు, ఎప్పుడు వైభవం ఉంటుంది, ఎప్పుడు ప్రజల ప్రేమ ఉంటుంది, ప్రజల మద్దతు ఉంటుంది. ప్రజల మధ్యలో ఉంటాం తప్ప దానికి భిన్నమైనటువంటి జీవితం ఉండదు. దాన్ని ఎట్లా వాడుకోవాలి, ఏం చేయాలనేది పార్టీల అధిష్టానం చూసుకుంటాం తప్ప దాంతో మేము ఏదో ఎంపీ అయితేనే రేపు నా మాకు గౌరవం ఉంటుంది. ఇవాళ మీరు నాతో రండి, తెలంగాణ తిరుగుదాం, ఇక్కడ కారు ఆపితే ఆగిన యాభై మందిలో ఎట్లా ఎట్లా ఎగబడతారు, ఏం మాట్లాడతారో ఒకసారి చూస్తారు.
అవును,
కానీ మీరు మాలాంటి వాళ్ళకు కులంతో సంబంధం లేదు.
వస్తుంది.
ఈ నేను ఎవరు అంటున్నారు ఇక్కడ వీళ్ళు ఎక్కువ ఉంటాడు కదా, రెడ్లు ఎక్కువ ఉంటాడు కదా, ఇక్కడ వీళ్ళు ఎక్కువ ఉంటాడు కదా ఇవన్నీ మాట్లాడుతున్నారు. Etela Rajender అంటుండికి అన్ని కులాల, అన్ని మతాల, అన్ని వర్గాల, అన్ని భాషల, అన్ని సంస్కృతుల ప్రజలు ఇష్టపడతారు లేదనేది దానికి కేసీఆర్ అంటాడు చూసినా ఒకసారి, ఇది ఆనికపోయినా సో ఆంధ్రులు తెలంగాణలో ఎవరంటే ఆనికపోయి తీసుకపో అక్కడ అన్నట్టుగా Etela Rajender అంటుండికి నువ్వు ఏం చెప్తావు చెప్పండి.
సోరక సోరకాయ.